అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మన జన్మ జాతకమునందు వాస్తు దోషాలు, అనగా మన D1 chart చూడగానే మనం నివసించే గృహమునందు వాస్తు దోషం ఉందా లేదా అన్నది మనము చాలా ఈజీగా చెప్పవచ్చు. సో యూట్యూబ్ ఛానల్లో ఇప్పటి వరకు ఎవరు చెప్పని ఒక సీక్రెట్ మీకు చెప్తున్నానండి. ఇది ఒక ప్రింట్అవుట్ తీసుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముందుగా మేషరాశి అంటే అనగా దక్షిణం వైపు చెప్తున్నాను సార్. దక్షిణం వైపు అనగా మేషరాశిలో ఎప్పుడైనా కుజ రాహుల కలయిక అనగా దక్షిణము దిక్పాలకుడు వచ్చేసి యముడండి, గ్రహం వచ్చేసి కుజుడు. కుజ రాహుల కలయిక మేషరాశిలో వచ్చిందంటే వీళ్ళకు ఇంట్లో దక్షిణం వైపు వాస్తు దోషం ఉందని అర్థము. దక్షిణ ఆగ్నేయంలో వీధిపోటు ఉండవచ్చు. దక్షిణ ఆగ్నేయంలో వాటర్ సంప్ కానీ, వాటర్ బావి కానీ, లేదా నూతి కానీ, లేదా గోతి కానీ ఉండవచ్చు. సో వచ్చేసి ఇంకొకటి దక్షిణ నైరుతి. దక్షిణ నైరుతిలో ఏదైనా వాటర్ సోర్స్ ఉండవచ్చు, లేదా ఏదైనా వీధిపోటు ఉండవచ్చు, లేదా ఇక్కడ దక్షిణ నైరుతిలో వాల్ చాలా చిన్నగా ఉండవచ్చు, లేదా దక్షిణ నైరుతి కానీ దక్షిణ ఆగ్నేయం కానీ వీళ్ళకు చాలా ఫలంగా ఉన్నదని అర్థము. వీళ్ళ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని అర్థము. వీళ్ళకు జరిగే సంఘటనలు అనగా వీళ్ళకు అసలు ఏం జరుగుతుందంటే ఇట్లా ఉంటే వీళ్ళకు వచ్చేసి తరచుగా యాక్సిడెంట్స్ అవుతాయండి. దీన్ని బట్టి గుర్తించవచ్చు వీళ్ళ ఇంట్లో దక్షిణంలో లోపం ఉన్నదని మనము చెప్పవచ్చు. యాక్సిడెంట్ కావడము, విపరీతమైన కోపము లేదా అనారోగ్య సమస్యలు వీళ్ళని ఎప్పుడూ వెంటాడతాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి సింహరాశి అనగా ఇక్కడ సింహరాశి అండి. సింహరాశికి దిక్పాలకుడు ఇంద్రుడు, గ్రహం వచ్చేసి సూర్యుడు. ఇక్కడ శని రాహుల కలయిక ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళకు తూర్పులో వీళ్ళకు వాస్తు దోషం ఉన్నదని మనము గుర్తించవచ్చు. తూర్పులో వీళ్ళకి టాయిలెట్ ఉండవచ్చు, లేదా తూర్పు వీళ్ళకి బరువై ఉండవచ్చు, లేదా తూర్పు కట్టయి ఉండవచ్చు, తూర్పు ఆగ్నేయంలో వీళ్ళకి వీధిపోటు కూడా ఉండవచ్చు, లేదా తూర్పులో ఏదైనా బాగా బరువులు పెట్టి ఉండవచ్చు. సో ఇట్లా ఉంటే కూడా వీళ్ళకి మనం వాస్తు దోషం ఉన్నది, ఈ జాతకునికి వాస్తు దోషం ఉన్నది, ఇంట్లో వాస్తు దోషం ఉన్నదని మనము చెప్పవచ్చు. తర్వాత వచ్చేసి కన్యారాశి. కన్యారాశికి అధిపతి, కన్యారాశికి దిక్పాలకుడు వచ్చేసి కుబేరుడు అండి. ఇక్కడ గ్రహం వచ్చేసి బుధుడు. ఇక్కడ కుజ కేతువుల కలయిక ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళు నివసించు గృహమునందు వీళ్ళకు ఉత్తరమున వీళ్ళకు వాస్తు దోషమున్నదని మనము చాలా ఈజీగా చెప్పవచ్చు. అంటే వాస్తు దోషం అంటే ఎట్లా ఉంటుందంటే వీళ్ళకు ఉత్తర వాయుం కట్టయిపోయి ఉండవచ్చు, లేదా ఉత్తర వాయుం పెరిగి ఉండవచ్చు, లేదా ఉత్తర వాయుంలో ఏదన్నా వీధిపోటు ఉండవచ్చు, లేదా ఉత్తర ఈశాన్యం కట్టయిపోయి ఉండవచ్చు. వీళ్ళకు ఉత్తర ఈశాన్యంలో ఎటువంటి water source, sump water source కానీ బావులు కానీ అటువంటివి లేకుండా ఉండవచ్చు. సో అది కూడా వీళ్ళకు వాస్తు దోషం కిందకే మనము చెప్పవచ్చు. సో ఇంకొకటి వచ్చేసి వీళ్ళకి ఉత్తరం నందు వీళ్ళకు ఏదైతే కాంపౌండ్ వాల్ ఉంటుందో చాలా హైట్గా ఉండవచ్చు, లేదా బరువులు ఉండవచ్చు. సో ఇట్లా ఉంటే వీళ్ళకి ఇంట్లో వీళ్ళకి ప్రాబ్లం ఏమొస్తుందంటే వీళ్ళకు డబ్బుకి వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వీళ్ళు తెచ్చిన శాలరీ మొత్తం అయిపోవడం కానీ, అప్పులు తీసుకోవడం కానీ, అప్పుల వల్ల జీవనం ముందుకు పోవడం కానీ వీళ్ళకి మనము గమనించవచ్చు. తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఇక్కడ మనము ధనురాశి అండి. ధనురాశి ఇక్కడ వచ్చేసి దిక్పాలకుడు వచ్చేసి ఈశాన్యుడు అండి. ఈశాన్యుడు దిక్పాలకుడు. ఇక్కడ గ్రహం వచ్చేసి బృహస్పతి, అంటే ఈశాన్యము. ఇది ఉత్తర ఈశాన్యం కావచ్చు, లేదా తూర్పు ఈశాన్యం అని కావచ్చు. అంటే వీళ్ళకు ఈశాన్యంలో దోషము అనగా శని రాహుల కలయిక ఇక్కడ వీళ్ళకి ఎప్పుడైతే ధనురాశిలో వచ్చిందో వీళ్ళకి ఈశాన్యం కట్ అయిపోయి ఉండవచ్చు, ఈశాన్యంలో ఎటువంటి వాటర్ సోర్స్ లేకుండా ఉండవచ్చు, లేదా ఈశాన్యంలో ఏమైనా బరువులు బాగా ఉండవచ్చు. సో అది కూడా వీళ్ళకు వాస్తు దోషం కిందకే మనము చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కుంభరాశి. కుంభరాశి అనగా ఇక్కడ దిక్పాలకుడు వచ్చేసి వరుణదేవుడు, ఇక్కడ గ్రహం వచ్చేసి శని భగవానుడు. సో ఓకే, ఇక్కడ శని కుజుల కలయిక ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళకి వీళ్ళ ఇంట్లో వీళ్ళకు పడమట వైపు వీళ్ళకు వాస్తు దోషం ఉన్నదని మనము గుర్తించవచ్చు. అనగా ఇక్కడ పడమట నైరుతి అయినా పర్లేదు ఇక్కడ, లేదా వీళ్ళకు ఏదైనా వీధిపోటు ఉండవచ్చు, లేదా వాటర్ సోర్స్ ఇక్కడ పడమటలో వాటర్ సోర్స్ ఉండవచ్చు, లేదా ఏదైనా బావులు కానీ నీటి సంపులు కానీ ఉన్నాయని అర్థము, లేదా వీళ్ళకు పడమట మొత్తం ఫలంగా ఉన్నదని మనము గుర్తించవచ్చు. అనగా వీళ్ళ జాతకములో కంపల్సరీగా వీళ్ళకు పడమటలో వాస్తు దోషం ఉందని మనము చాలా ఈజీగా చెప్పవచ్చు. ఇలాంటి జాతకం తీసుకొని ఇక్కడ నేనే ఇప్పుడు ఏదైతే చెప్పానో సో వాళ్ళని అడిగితే అవును సార్ మా ఇంట్లో ప్రాబ్లం ఉన్నదని వీళ్ళు చెప్తారు. అంటే వీళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటిదంటే ఎప్పుడు వీళ్ళు చాలా కష్టపడతారు కానీ ఒక రూపాయి సంపాదించలేరు. అంటే వీళ్ళకు శ్రమ ఎక్కువ ఉంటుంది, లాభం చాలా తక్కువ ఉంటుంది, వీళ్ళ కోపం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కుజ శనిల కలయిక ఉంది కాబట్టి వీళ్ళకు కోపం చాలా ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఎంత మంచి ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే ఇప్పుడు గ్రహ కలయికలు ఉన్నాయో ఇవి ఎంత మంచి వాస్తు దోషం లేని ఇల్లు తీసుకున్నా కూడా ఆ ఇంట్లో వాస్తు దోషం ఏర్పడుతుంది, లేదా వీళ్ళు వాస్తు దోషం ఉన్న ఇల్లునే వీళ్ళు సెలెక్షన్ చేసుకోవడం జరుగుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.